Hello all, welcome back to Airavan kitchen vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ బిర్యానీ. బిర్యానీ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? సో బిర్యానీ అంటే నార్మల్గా మనం బయట తింటూ ఉంటాం కదా, సో అదే బిర్యానీ మనం ఇంట్లో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. సో మా ఇంటికైతే అమ్మ, అక్క అండ్ కిడ్స్ వచ్చారు, అందుకని నేను బిర్యానీ చేశాను. సో మేమైతే మంచిగా తింటున్నాము, టేస్ట్ అయితే చాలా బాగుండే. సో మా చిన్న కిడ్స్ అయితే పడుకున్నారు. సో వాళ్ళు లేచేలోపు తొందరగా తినేయాలని తొందరగా తినేసాము. సో బిర్యానీ చేయడానికని 1 కేజీ కంటే ఎక్కువగా ఉంది చికెన్. సో చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని, సో అందులో కారం, ఉప్పు, ధనియా పౌడర్ అండ్ ఈ పేస్ట్ వచ్చేసి మిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. అండ్ అలాగే లెమన్ స్క్వీజ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ ఆర్ వన్ చేసుకోవచ్చు. అండ్ ఒక 1 కప్పు కర్డ్ వేసుకున్నాను. అండ్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆనియన్ కూడా ఇందులో వేసుకున్నాను ఫైనల్గా. అండ్ గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఆయిల్ వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నాను. అండ్ బాస్మతి రైస్ తీసుకున్నాను, వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్నాను. అండ్ రైస్లో కానీ ఆల్ స్పైసెస్ తీసుకొని ముందుగా స్టవ్ పైన ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని అందులో అన్నీ వేసుకొని పుదీనా, కొత్తిమీర, సాల్ట్ కూడా వేసుకున్నాను. అవన్నీ అలా వేసుకున్నాక కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 7-8 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచితే మంచిగా మనకు వాటర్ బాయిల్ అవుతుంది కదా. సో ఇప్పుడు ముందుగా సోక్ చేసుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. సో అవి ఒక 70 to 80% cook అవ్వగానే అండ్ పక్కన ఇంకో బౌల్లో చికెన్ కూడా బాయిల్ అవుతుంది. సో అందులో ఒక 3 లేయర్స్ అలా వేసుకున్నాను. మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అలా వేసుకొని ఫైనల్గా పైన గీ వేసుకున్నాము. మూత పెట్టుకొని పైన ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి. ఒక 25 to 30 minutes అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుంటే chicken and rice already 70% వరకు ఉడికి ఉంటుంది కాబట్టి సో రిమైనింగ్ మొత్తం మంచిగా 30% కూడా ఉడుకుతుంది. సో అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. సో ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇదే సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మేము తినడానికి అనేసి మరొక బౌల్లో తీసుకుంటున్నాము. చాలా బాగుండే. Thank you for watching.